హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to BBR property service. తక్కువ ధరలోనే ల్యాండ్ కావాలనుకుంటున్నారా? 10 ఎకరాల ల్యాండ్ కావాలనుకుంటున్నారా? జిల్లాకు దగ్గరలో కావాలనుకుంటున్నారా? తక్కువ ధరలో రైతు దగ్గర నుంచే మీకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. చాలా తక్కువ ధరలో 10 ఎకరాల వ్యవసాయ భూమి, ఒక ఎకరానికి 10 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రైతు దగ్గర ఉంది, కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉందండి. త్వరపడండి. ఇది జనగామ జిల్లాకి కేవలం 25 కిలోమీటర్ దూరంలో ఉంది, రైతు దగ్గరే ఉంది. మీకు ఇందులో నుంచి ఎన్ని ఎకరాలు కావాలన్నా ఇస్తారండి. 5 అంటే 5 ఎకరాలు ఇస్తారు, 3 అంటే 3 ఎకరాలు ఇస్తారు. 10 ఎకరాలకు గాను 10 లక్ష కోటి రూపాయలు మాత్రమే అవుతుంది. అదే 5 ఎకరాలు అనుకుంటే 50 లక్షలు మాత్రమే అవుతుంది. ఓన్లీ 3 ఎకరాలు కొనాలనుకుంటున్నారా? 30 లక్షలైనా మీరు 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ కొనొచ్చండి. తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్ కావాలనుకున్న ఛాన్స్ ప్రాపర్టీ. telangana రాష్ట్రంలో జనగామ జిల్లాకి 25 కిలోమీటర్ దూరంలో, warangalకి 35 కిలోమీటర్ దూరంలో, మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం 8 కిలోమీటర్ దూరంలో ఈ అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నదండి. తక్కువ ధరలో ఎక్కువ భూమి, ప్యూర్ రెడ్ సాయిల్, జిల్లాకి చాలా దగ్గరలో ఉన్న భూమి అండి. ఇది ఆలస్యం చేసినామనుకో ఈ సైట్ దొరకకపోవచ్చు. రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ఇది టైటిల్ పరంగా ఆల్ క్లియర్గా ఉన్నది.
అనుకున్నా.